మనందరికీ వెయిట్ తగ్గాలి అని ఉంటుందండి. బట్ వెయిట్ తగ్గాలి అన్నప్పుడు ముందు షుగర్స్ కట్ చేయమంటారు, కార్బ్స్ కట్ చేయమంటారు. ఇవన్నీ మా వల్ల కాదు. అలాంగ్ విత్ అమ్మాయిలైతే పీసీఓడి ఇష్యూస్, లేకపోతే ఏదైనా ప్రీ డయాబెటిక్ ఇలా ఉంటారు కదా. అబ్బాయిలు కూడా ఆల్కహాల్ తీసుకోవడం, లేకపోతే ఎప్పుడంటే ఎప్పుడు అన్ఈవెన్ ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయి. వీటన్నిటితో పాటు నేను ఎక్కడరా డైట్ చేయాలి, ఎలారా తగ్గాలి అనుకుంటారు కదా. సో మీ అందరికీ ఈ రోజు సొల్యూషన్ దొరకబోతుంది. సో పవన్ గారిని అడిగి అసలు మంచి ఒక డైట్ ప్లాన్ ఏంటి, ప్రాక్టికల్ గా వర్కౌట్ అయ్యే ఫుడ్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ మనం ఎలా హ్యాబిటేట్ చేసుకోవాలి, ఈ విషయం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో యంగ్ డాక్టర్స్ అంటే మా అందరికీ కూడా అంటే ఇలా చెయ్యండి అని చెప్పేది వేరు, అది ప్రాక్టికల్గా వర్కౌట్ చేసుకునేలాగా చేయడం అనేది వేరు.
అవును.
సో ఫర్ సపోజ్ ఒక 100 కేజీలు ఉన్నవాళ్ళు ఒక 20 కేజీస్ తగ్గాలి అంటే నార్మల్గా అసలు మన శరీరం మనకి సహకరించి తగ్గాలంటే ఎన్నాళ్ళు పడుతుంది?
ఓకే. అట్లా అట్లా అనుకునే దానికంటే ఫస్ట్ థింగ్ ఏం చేయాలంటే క్యాలరీ డెఫిసిట్ ఏదైనా సరే వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ ఏవైనా సరే అంటే ఒక మనిషి ఎన్ని క్యాలరీస్ తినాలి అనేది ఒక మినిమమ్ అంటే మినిమమ్ నాలెడ్జ్ వచ్చినా సరే మనిషికి ఆటోమేటిక్‌గా ఫ్యాట్ లాస్, weight los ఇట్లా ఆడుకుంటారనమాట.
ఓకే.
సో, ఇప్పుడు మీరంటే సరే సరే ఇప్పుడు ఇంత క్యాలరీస్ పెద్ద పెద్ద వర్డ్‌లు వాడుతున్నారు. మరి ఊర్లలో ఉండే వాళ్ళకి క్యాలరీస్ అంటే తెలీదు, ఏం తెలీదు.
ఎస్ ఎస్.
సప్పుడేక వాళ్ళు యూజ్ చేసేవాళ్ళు. బట్ వాళ్ళు ఏంటంటే వర్క్ చేస్తారు. మీలా ఖాళీగా కూర్చోరు. అంటే జనాలు నార్మల్‌గా చెప్తున్నా. వాళ్ళకి ఆ!
మాలాగా? ఓకే.
మీలాగంటే జనాలకి చెప్తున్నా. ఇప్పుడు ఎవరైతే వీళ్ళు చూస్తున్నారో మీలా ఖాళీగా కూర్చోరనమాట.
ఓకే.
But end of the day వాళ్ళు వర్క్ చేస్తుంటారు. ఇప్పుడు మీరైనా సరే ఇప్పుడు మాట్లాడుతుంటారు యాంకరింగ్. మీకు అట్‌లీస్ట్ వర్డ్స్‌కి మీరు మాట్లాడేదానికి కూడా క్యాలరీస్ బర్న్ అయితాయి. ఇది వర్క్ కిందనే వస్తది. మేబీ లోయర్ పార్ట్ అంటే లోయర్ లింబ్ మజిల్స్ కానీ యాక్టివేట్ అవ్వకపోవచ్చు. బట్ ఆల్మోస్ట్ ఈ టంగ్ మజిల్స్ వరకు ఆల్మోస్ట్ ఎక్కువ క్యాలరీస్ బర్న్ అయితాయి. సో, కైండ్ ఆఫ్ ఇదో అనుకోవచ్చు.
ఓకే.
But end of the day you people also need strength training అని ఇది గాని. సరే ఇప్పుడు నార్మల్ ఒక పర్సన్‌కి ఎంత weight los గాని, ఫ్యాట్ లాస్ గాని ఎలా అవ్వాలి? సో, ఆల్మోస్ట్ స్టార్ట్ చేయాల్సింది క్యాలరీ పైన ఉంటది. అంటే ఎన్ని క్యాలరీస్ తినాలి? అంటే ఆల్మోస్ట్ 2000 నుంచి 2500 గాని క్యాలరీస్ అనేది మినిమమ్ అంటే మినిమమ్ ఒక పర్సన్ తీసుకోవాల్సింది. బట్ ఇప్పుడు అందరు ఎంత తీసుకుంటున్నారు అది తెలియాలి ఫస్ట్. ప్రతి పర్సన్ అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు 5000, 4000 పైన తీసుకుంటున్నారు క్యాలరీస్. అంత తీసుకొని అంత మళ్ళీ బర్న్ చేస్తున్నారంటే చేయట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రామేశ్వరం కేఫేనే అనుకో.
ఓకే.
దోస, 3 చట్నీలు, ఆయిల్ వాడు ఘీ ఏసేది. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఉత్త దోస ప్లేట్‌లోనే ఆల్మోస్ట్ 900 క్యాలరీస్ ఉంటాయి.
ఓ.
అంటే అర్థం చేసుకోవాల్సింది అది కాకుండా 900 క్యాలరీస్ అంటే 1000 అనుకో ఆ రౌండ్ ఫిగర్. ఇంకా అక్కడితో ఆగరు. ఒక టీయో ఏదో ఒకటి తాగుతాం. అది 1000 పైన దాటుతది. సో, మధ్యాహ్నం పూట రైస్, దాలు ఏవో ఇంకా దాంట్లో కర్రీలు తింటాం. అదొక 1000 క్యాలరీస్ అనుకో. రాత్రి పూట ఒక 1000 అంటే చూడు క్యాలరీస్ ఆల్మోస్ట్ 3.5, 4 దగ్గరకు చేంజ్‌కొచ్చేస్తదనమాట. క్యాలరీస్ ఎప్పుడైతే తక్కువ అంటే లైక్ ఇప్పుడు పొద్దున్ననే డివైడ్ చేసుకునేటప్పుడు వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, ఫ్యాట్ లాస్ అయ్యే వాళ్ళకి డివైడ్ ఇట్లా కాకుండా నాకు నా డైట్ మొత్తం 1500లో వచ్చేసేయాల. అంటే క్యారెట్, కుకుంబరు, లేకపోతే స్వీట్ పొటాటో, లేకపోతే ఫ్రూట్స్ ఒక 2 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ తిన్నా కూడా అన్ని కలిపినా కూడా అంటే హాఫ్ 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 తిన్నా కూడా అన్ని తిప్పి కొడితే 100 క్యాలరీస్ కూడా దాటవు. నువ్వు ప్లేట్ నిండి ఇన్ని పెట్టుకున్నా కూడా 100 క్యాలరీస్ కూడా దాటవు.
ఓ ఓకే.
సో ఇది తెలియదు చాలా మందికి. నువ్వు ఇంత అంటే సింగిల్ దోశ ఇంత పెద్ద ఆయిల్ది బాగా గీ పైన ఒక 2 స్పూన్లు వేసేది, అది ఇంత కలిపి ఒక 500 క్యాలరీస్. ఇట్లాంటి ఫ్రూట్స్వి నువ్వు ఇట్లాంటి ఒక 4-5 సార్లు పెట్టినా ఈక్వల్ టు ఒక దోశ అనమాట. ఇది ఎప్పుడైతే క్యాల్కులేటెడ్ గా తెలుస్తుందో, నేను తినొద్దు అనట్లేదు దోశలు కానీ ఇవి కానీ, అంటే చీట్ డే అంటే ఈ రోజు నేను పక్కా తినేయాలి, ఆ క్యాలరీస్ నేను బర్న్ చేస్తాను. నువ్వు తిన్నా కూడా నేను బర్న్ చేస్తాను అనుకుంటే ఏం కాదనమాట. సో ఫ్రూట్స్ ని ఇట్లా డివైడ్ చేసుకోవాలి.
ఓకే.
మార్నింగ్ ఆల్మోస్ట్ నీకు తిప్పి కొడితే ఒక 200 క్యాలరీస్ వస్తాయి అంతే.
ఓకే.
మధ్యాహ్నం పూట రైస్ తక్కువ, దాల్ కానీ కర్రీస్ కానీ 2 టైప్స్ ఆఫ్ కర్రీ ఏదో ఒకటి.
కర్రీస్, ఏదైనా సలాడ్ కానీ.
అది నువ్వు రైస్ ఇంతే కాబట్టి ఆల్మోస్ట్ నువ్వు will get ఒక 300 క్యాలరీస్ అంతే. ఎంత అయింది మార్నింగ్ 200, 300 లేకపోతే 400 అనుకో, 4, 5, 600 అయిపోయింది.
ఓకే.
నైట్ టైం ఎంత ఉండాలి, ఒక 300 లేకపోతే 400 అనుకో, తిప్పు కొడితే 1000, 1200 అయింది, 1200, 1300. ఈ క్యాలరీస్లో చేసుకుంటే ఏం కాదు. బట్ అదే పొలంలో వర్క్ చేసే వాళ్ళు అనుకుందాం, వీడియోస్ లేడీస్ కూడా ఎవరో ఒకరు పొలం దగ్గర కానీ ఎవరో ఒకరు చూసే వాళ్ళు కూడా అనుకుందాం, అలాంటి వాళ్ళు 3 పూటలు రైస్ తిన్నా ఏం కాదు, ఇది నిజం, ఎవ్వరు చెప్పరు. వాళ్ళు ఇప్పుడు మన ఛానల్ ఇక్కడే చూడాలని లేదు, ఎవరెవరో చూస్తుంటారు, మనం అనుకుంటాం.
ఎస్. ఎస్. ఎస్.
కానీ పొలం పని వాళ్ళు చేసేవాటప్పుడు కూడా వాళ్ళకి సజెషన్లో వస్తుంది, Facebook ఇట్లా ఎగురుకుంటూ వస్తుంది.
అవును. అవును.
అలాంటి వాళ్ళకి అర్థమయ్యేది ఏంటంటే, ఎవరైనా పొరపాటున తెలియకుంటే 3 పూటలు తిన్నా కూడా ఏం కాదు. But it's all depends on stress hormone, endocrine system ఎట్లా పనిచేస్తుంది దానిపైన కూడా డిపెండ్ అయి ఉంటది అనమాట. మనం ఊర్లో ఉండే వాళ్ళు చాలా మంది లావు ఉండే వాళ్ళని చూస్తాము, like types of endocrinal diseases అంటే థైరాయిడ్ అవ్వచ్చు, పీసీఓడి అవ్వచ్చు, నిద్ర రాని వాళ్ళు ఉంటారు, మెలటోనిన్ ప్రొడక్షన్ రాని వాళ్ళు ఉంటారు, చాలా మంది ఉంటారు. అంటే అట్లాంటి వాళ్ళకి మళ్ళీ ఇవి కట్ అయిపోతాయి, 3 టైప్స్ ఆఫ్ ఫుడ్. ఎవరైతే ఈ ఫోన్ కి బానిసత్వం లేకుండా అసలు అడిక్షన్స్ లేకుండా లైఫ్ స్టైల్ సర్టైన్ చేసేవాళ్ళు, రాత్రి త్వరగా తిని పడుకునే వాళ్ళు, ఊర్లలో చాలా మంది త్వరగా తిని పడుకుంటారు.
అవును. 7, 8 అంటే చాలా ఎక్కువ అన్నట్టు ఉంటుందక్కడ.
మనకంటే ఈ దిక్కుమాలి. మొన్న నేను ఎక్కడ వైజాగ్ దగ్గర కొల్లపుట్ట అనే గ్రామం వెళ్ళాను, 6:30 అయినట్టే ఊరంతా బంద్, నేను ఒక్కడే దయ్యంలా తిరుగుతున్నాను గొడుగు పట్టుకుని ఊర్లలో. బట్ అందరూ పడుకున్నారు, ఊరు మొత్తం పడుకున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను అనుకున్నా మేబీ పొలం నుంచి ఇంకా పనికి రాలేదనుకుంటా, కాదంట, 5:30కి తింటారు, 6కే పడుకుంటారు ఆ ఊరు మొత్తం.
హ్మ్. హ్మ్.
నాకు అప్పుడు అనిపించింది, ఓకే వీళ్ళు హెల్తీగా ఉండటానికి కారణము త్వరగా పడుకుంటారని. నాకు ఆ రోజు ఆ అడవిలో పోయినాక ఇంకా క్లారిటీ వచ్చేసింది అనమాట.
హ్మ్.
రీసెంట్గా వెళ్ళాను అనమాట.
హ్మ్.
సో రియాలిటీ వచ్చేపాటికి చాలా మంది త్వరగా తిని పడుకునే వాళ్ళల్లో ఫ్యాట్ లాస్ అవ్వచ్చు, మెలటోనిన్ ప్రొడక్షన్ అంటే నైట్ టైమ్ స్లీప్ హార్మోన్ అంటాం. అంటే పడుకునేటప్పుడే ఆ హార్మోన్ యాక్టివేట్ అవుతది.
హ్మ్. హ్మ్.
ఫ్రీ హార్మోన్.
హ్మ్.
నువ్వు రూపాయి పైసలు కట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అదే నువ్వు సైకియాట్రిస్ట్ దగ్గరికెళ్ళావనుకో, నాకు నిద్ర రావట్లేదు సార్ ఇన్సోమ్నియా అంటే వాడు ఫస్ట్ అంటే ఆ doctor ఫస్ట్ సజెస్ట్ చేసేది మెలటోనిన్ అని రాసి ఇచ్చేస్తాడనమాట.
హ్మ్.
నువ్వు వాడిపో అంటాడనమాట. సో, అది కావాలా? ఫ్రీగా వచ్చే హార్మోన్ కావాలా? అంటే ఈ ఫోన్ వాడే బ్లూ లైట్ కంటి పైన పడకుండా నువ్వు డీప్ స్లీప్ పోతే ఆటోమేటిక్‌గా హార్మోన్ ప్రొడక్షన్ స్టార్ట్ అయితది.
హ్మ్.
సో, ఏం కావాలనేది జనాలు డిసైడ్ అవ్వాలి.
ఓకే.
డైట్ త్వరగా తిని పడుకోవాలి. ఈ ఫ్రూట్స్, వెజ్జెస్ ఉండేది. ఇప్పుడు వెజిటేరియన్స్ ఏమనుకుంటారు? మాకు B12 ఉండదు అనుకుంటారు.
హ్మ్.
సో, చికెన్‌లో B12 ఉంటది. వాళ్ళకి దొరకదు కాబట్టి B12 supplement తీసుకుంటే తప్పేం లేదు.
మీట్ యెస్. హ్మ్.
తీసుకోండి. అట్‌లీస్ట్ ఈ వీడియోస్ చూస్తుంటేనైనా సరే మేము వెజిటేరియన్స్, నాన్ వెజ్ తినము.
హ్మ్.
కాబట్టి B12 ఏసుకోవాలి.
హ్మ్.
నేనే చెప్తున్నా కదా! బీప్లెక్స్ 40 అని ఒక టాబ్లెట్ దొరుకుతది. కళ్ళు మూసుకొని ఏసేసుకొని మీ లైఫ్ స్టైల్‌ని గడపండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే నా దగ్గరికే వస్తారు. Spine problem, disc problem, cervical spondylitis నా దగ్గరికే వచ్చేది. నాకే యూజే.
హ్మ్. హ్మ్.
బట్ రండి. బట్ స్టిల్ సప్లిమెంట్స్ వాడడానికి ట్రై చేయండి.
<laughs>
నా దగ్గర రావాల్సిన అవసరం ఉండదు.
ఓకే. మనం క్యాలరీస్ అని అనుకున్నాం కాబట్టి ఒక యావరేజ్‌గా ఒక విమెన్ are మెన్‌కి ఎన్ని క్యాలరీస్ అవసరం అవుతాయి పర్ డేకి?
హ్మ్. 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 2000 క్యాలరీస్.
ఎవరికి వాళ్ళ వెయిట్ మళ్ళీ ఇదంతా ఇంక్లూడ్ అవుతుందా?
2000 to 2500. ఇంక్లూడ్ అవ్వినా, అవ్వకపోయినా గూడా మొత్తం 2000 టు ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్.
హ్మ్.
అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఇంత క్యాలరీస్ తీసుకుంటే సరిపోతది.
హ్మ్. Okay. Okay. So, calories burn చెయ్యకపోవడం వల్లనే మనకి ఇష్యూస్ వస్తున్నాయి. మనం వెయిట్ గెయిన్ అవుతున్నాం.
వెయిట్ గెయిన్ అయ్యేది కూడా దాని వల్లే.
వెయిట్ గాని, ఫ్యాట్ గాని.
అవును.
ఓకే. ఓకే. ఇప్పుడు 1 meal a day, 2 meal a day అని చెప్తూ ఉన్నారు కదా!
హ్మ్.
ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని చెప్తూ ఉన్నారు.
హ్మ్.
దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు weight los అన్నప్పుడు అవి యూజ్ అవుతాయా?
హ్మ్.
యూజ్ అవ్వవా?
అది వేస్ట్ చిప్ప. దాన్ని చేయడం వల్ల ఆర్గాన్స్ డ్యామేజ్ ఎక్కువుంటది.
అవునా? హ్మ్.
2, 3 పూటలు చాలా మంది ఇంకా మీకు తెలీదు. చాలా మంది మీల్‌ని డివైడ్ చేసుకుంటారు.
హ్మ్.
అంటే ఎట్లా అంటే చెప్తాను జాగ్రత్తగా వినండి.
హ్మ్.
ఫుడ్‌ని ఇంతింత ఇప్పుడు మార్నింగ్ ఇంత తింటారనుకో దాన్ని 2 టైమ్స్‌గా కట్ చేస్తారు. అంటే ఎవ్రీ 2 అవర్స్ తీసుకుంటారు అదే ఫుడ్‌ని.
హ్మ్. అసలది మంచిది కాదు అని చెప్తున్నారు గదా!
అయ్యో! అయ్యో!
ఏం తిన్నా గాని ఒక్కసారే తినాలి 1 మీల్ ఎ డే అని. మీ డాక్టర్సే మమ్మల్ని కన్‌ఫ్యూజ్ చేస్తున్నారు చెప్పాలి అంటే.
ఆ! నేను అదే కదా చెప్పేది. నేను అందుకే ఏం చెప్తున్నా 3 పూటలు ముందు నుంచి వస్తున్న భూమి పుట్టక ముందు నుంచి వచ్చేది 3 పూటలే అని వస్తుంది.
<chuckles>
అది ఫాలో అవ్వండి. మధ్యలో దిక్కుమాలినవన్నీ వస్తుంటాయి. కీటో అని, అది అని, ఇది అని. నేను అందుకే 3 పూటలే చెప్పాను.
యాహ్! హ్మ్.
అడుగుతుంటే కొంతమందికి అంటే డైజెషన్ ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళని ఇట్లా డివైడ్ చేసుకున్నా, అట్లా చేసుకుంటా అనే వాళ్ళకి గాని mostly 3 times a meal perfect అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంటర్మిటెంట్ అంటారు. దానంత అంటే నా బాడీని డీటాక్స్ చేస్తది. ఒక్క రోజు ఏం కాదు.
హ్మ్.
ఏమైతది అంటే ఆ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్‌లో ఏమైతదనేది క్లారిటీ చెప్తాను చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లివర్‌లో ఉండే గ్లైకోజన్ అంటే గ్లూకోజ్‌గా కన్వర్ట్ అయ్యి గ్లైకాలిసిస్ అంటాం ఆ ప్రాసెస్‌ని.
హ్మ్. హ్మ్.
మా సైన్స్‌లో గ్లైకాలిసిస్ అంటాం ఆ ప్రాసెస్‌ని.
హ్మ్.
అంటే నువ్వు ఏం తినకుండా ఉంటే ఎక్కడో ఒక దగ్గర ఉన్న ఫ్యాట్‌లో స్టోర్ అయిన గ్లూకోజ్‌ని తీసుకొనొచ్చి గ్లూకోజ్ యూజ్ చేయడం స్టార్ట్ చేస్తది మన బాడీ.
ఓకే.
ఇప్పుడు మన గాంధీ అందరూ ఉప్పు సత్యాగ్రహాలు అంటే మొత్తం ఉపవాసంతో ఇన్ని రోజులు ఉన్నారంటే కారణం ఎవరు బతికిచ్చారు?
హ్మ్. హ్మ్.
గ్లైకోజన్ అంటే లివర్‌లో ఉండే గ్లైకోజన్ గ్లూకోజ్‌గా కన్వర్ట్ అయ్యి బాడీ అంతా యూజ్ చేసుకోవడం స్టార్ట్ అయింది.
హ్మ్.
అందుకే బతికారు. ఇప్పుడు నేనైనా సరే 2 డేస్ ఉపవాసం ఉన్నా ఉపవాసం ఉంటాను.
హ్మ్.
3 డేస్ ఉన్నా అంటే నా బాడీలో ఫ్యాట్ పట్టి డిపాజిట్ అయ్యి ఎక్కడెక్కడ ఉంది తినడం స్టార్ట్ చేస్తూ ఉంటదన్నమాట. అంటే అది అందరికి యూజ్ లేదు. చాలా మందికి డిటాక్స్ అయితది. కొంతమంది అట్టే అట్టే ఉపవాసం చేసి కొట్టుకొని పోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట.
ఓకే.
<chuckles> సో, అలా కాకుండా కొంతమంది వినే ఉంటారు.
హ్మ్.
రీసెంట్‌గా ఒక ఆవిడ వాటర్ ఎక్కువ తాగేసి
హ్మ్.
ఫుడ్ తినకుండా ఉత్త వాటర్ ఎక్కువ తాగేసి ఎలక్ట్రోలైట్ ఇంబాలెన్స్ అంటే ఫుల్ వాటర్ తాగేసి ఎక్కువ అంటే ఎవరో చెప్పారు.
హ్మ్.
వాటరే అన్నిటికీ పరిష్కారం.
హ్మ్.
వాటరే అన్నిటికీ నీ బాడీకి మంచిదని చెప్తే ఆయమ్మ వాటర్ వాటర్ అంటే మొత్తం వాటర్ తాగేసి మొత్తం పైకే పోయిందన్నమాట.
అయ్యయ్యో! హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా వాళ్ళు చెప్పేది ఎంత డోసేజ్ ఎంత అనేది వినాలా. బాగా వీడియో మొత్తం పూర్తిగానే చూడాలి.
హ్మ్.
లేకుంటే సార్ వాటర్ తాగన్నాడు ఇదన్న 3 litres 3 to 4 litres per day minimum అంటే. ఆమె 7 లీటర్స్ తీసుకొని బాడీలో ఉన్న ఎలక్ట్రోలైట్స్ బయటకు పంపించేస్తే ఏం చేస్తది?
హ్మ్.
సో, అట్లా కాకుండా ఏదైనా కూడా మోడరేట్‌లో తీసుకుంటే ఏం కాదు. బట్ ఇప్పుడున్న కాలంలో నువ్వు ఎటువంటి ఎక్సర్‌సైజు, స్ట్రెంగ్త్ ట్రైనింగు ఇంట్లో అసలు ఏం పని చేయకుండా ఉండి 3000 క్యాలరీస్ తీసుకున్నావంటే మాత్రం షెడ్‌కెళ్తది బాడీ.
హ్మ్. హ్మ్.
సో, అట్లా కాకుండా బాడీని కదిలిస్తుండాలి.
హ్మ్.
అక్కడికి ఇక్కడికి వాకింగ్, స్ట్రెంగ్త్ ట్రైనింగ్, ఇంట్లో లేడీస్ అయితే ఇంట్లో వర్క్ గాని ఇది చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటే ఏం కాదు.
హ్మ్. ఓకే. ఓకే. సో, ఇప్పుడు 3 పూట్ల తినొచ్చు అంటారా ఎవ్వరైనా సరే?
3 పూటలు తినొచ్చు. కానీ ఎర్లీ నైట్ టైమ్ వచ్చేసి మార్నింగ్, ఆఫ్టర్‌నూన్ అంటే ఎట్లనైనా టయానికి తింటారు.
హ్మ్. హ్మ్.
గంట మోగుతది కాబట్టి.
హ్మ్.
నైట్ వచ్చేపాటికి కొద్దిగా లేట్‌గా తింటారు. ఆ హాబిట్ తగ్గించేసుకోవాలి.
హ్మ్.
ఈ బ్లూ లైట్ ఫోను కంటి ముందు పడకుండా కొద్దిగా అవాయిడ్ చేయాలంతే.
ఓకే.
హ్మ్.
ఓకే. అండ్ చాలా మందికున్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరేదో weight los కోసం చెప్తారు. ఇది పాటిద్దాం అని చెప్పి.
హ్మ్.
But 1 meal a day, 2 meal a day ఇది కాదని చెప్తున్నారు. 3 టైమ్స్ తినొచ్చు. లేదా ఎర్లీ డిన్నర్స్ చేయాలి అని చెప్పి.
అవును.
ఇప్పుడు ఒక వ్యక్తి weight los అవ్వాలని ఖచ్చితంగా అంటే డీవియేషన్స్ లేకుండా షుగర్స్, కార్బ్స్ కొంచెం కంట్రోల్ చేసుకునే వాళ్ళకి ఫుడ్ ఎలా తీసుకుంటే మంచిది?
హ్మ్. హ్మ్.
అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా ఎలా ఉండాలి అని?
ఓహ్! ఎక్సర్‌సైజ్ కాకుండా జస్ట్ ఫుడ్ ద్వారానే.
హ్మ్. ఆ!
సో, అలాంటి వాళ్ళకేంటంటే బాడీ సహకరిస్తుందంటే 2 మీల్స్ ఎ డే గాని, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గాని ఎళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
చాలా మంది నాకు తెలిసిన వాళ్ళే శ్రీముఖి గూడా ఆ అమ్మాయి చాలా లావుండేది.
హ్మ్. ఆ వీడియో వైరల్ అవుతుంది కదా! నేను ఒక్క పూట తింటున్నాను.
ఓహ్! ఆ! నిజం అది.
<chuckles> హ్మ్.
అంటే it depends on బాడీని బట్టి. మన జెనెటిక్స్‌లో స్టోర్ అయ్యుంటది. చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇది చాలా మందికి తెలీదు.
హుహు.
తిక్కా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు.
హ్మ్.
ఎప్పుడైతే ఫాస్టింగ్ చేసిన వాళ్ళలో ఆ 14 అవర్స్ అవ్వచ్చు.
హ్మ్.
ఎక్కడికెళ్ళొద్దు. నువ్వు ఆ డే మొత్తం నీ సరౌండింగ్స్ గాని, నీ ఎన్విరాన్మెంట్‌లో ఉండాలి.
హ్మ్.
నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నువ్వు హాస్పిటల్‌కి గాని పొరపాటున ఏదో వర్క్ మీద బయటికెళ్ళావనుకో, ఆ సరౌండింగ్ చుట్టూ మోస్ట్ ఆఫ్ the అంటే నువ్వు బయటికెళ్ళగానే రకరకాల వైరస్‌లు, ఫంగస్‌లు ఉంటాయి.
వైరస్లు, మైక్రో ఆర్గానిజమ్స్ అన్నీ ఉంటాయి. ఆ టైంలో నువ్వు ఉపవాసం ఉంటావు, అంటే మిడిల్లో ఉంటావు. 12 అవర్స్ 14 అవర్స్ అనుకో, నువ్వు స్టార్టింగ్ ఒక 3 అవర్స్ ఏం కాదు, ఆ 6th hour 7th hour 8 hour ఉంటుంది కదా, ఆ టైంలో నీ ఇమ్యూనిటీ మొత్తం డౌన్ అయి ఉంటుంది. ఎప్పుడైతే నీ ఇమ్యూనిటీ డౌన్ అయ్యి ఎన్విరాన్మెంట్, అవుటర్ ఎన్విరాన్మెంట్ అంటే హాస్పిటల్ అక్వైర్డ్ డిసీజ్, అంటే నువ్వు ఆ టైంలో హాస్పిటల్ దగ్గర కానీ లేకుంటే పొరపాటున హై క్రౌడ్ ఉండే దగ్గర, లేకపోతే మీ ఏరియాలోనే గలీజ్ ఎక్కువ ఎన్విరాన్మెంట్ కమ్యూనిటీ డిసీజెస్ ఉండే చోట ఉన్నావు అనుకుందాం, పక్కా 100కి 200% ఆ అక్వైర్డ్ డిసీజెస్ కానీ ఆ కమ్యూనిటీ డిసీజెస్ కానీ నీ బాడీ కంపల్సరీ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇమ్యూనిటీ డౌన్ అయి ఉంటది కాబట్టి. సో ఎవరైతే చేసే వాళ్ళు ఉంటారో, నేను ఈ ఫాస్టింగ్ చేస్తాను ఏదైనా ఎనీ టైప్ ఆఫ్ నీ బాడీ తట్టుకోగలుగుతుంది, బట్ క్లీన్ ఎన్విరాన్మెంట్, నీ ఇంట్లోనే ఉండు, ఎక్కడ ఉండొద్దు, ఇవన్నీ చేసుకుంటే మాత్రం weight loss fat loss ఘోరంగా రిజల్ట్ ఉంటుంది. మన బాడీ తీసుకోదన్నమాట మెయిన్గా. ఆ ఫాస్టింగ్ టైంలో మన ఇమ్యూనిటీ డౌన్ అయ్యి ఉంటుంది అనేది ఒక్క నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి ఎవరైనా చేసే వాళ్ళని.
ఓకే ఓకే సో ఎవరైనా కానీ weight los లేకపోతే అంటే కొంచెం ట్రాన్స్ఫర్మేషన్స్, బాడీ ట్రాన్స్ఫర్మేషన్ ఇవి ట్రై చేసేటప్పుడు నిజంగా పర్టికులర్గా ఒక న్యూట్రిషన్ ఇలా చెయ్యాలి అనుకోని వాళ్ళని సంప్రదించడం, మీ వెయిట్, మీకున్న సమ్ ఏదైనా ఇష్యూస్ ఉన్నా కానీ దానికి తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ సార్ చెప్పిన విషయాలు చాలా కూడా మీకు ఈరోజు ఉపయోగపడతాయి అనుకుంటున్నాము. మరింత బోలెడంత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much అండి.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.